ఓం గంగణపతేనమాం నమ శ్రీమాత్రే నమ ప్రేం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమ ఓం నమ శివాయ నమ క్రీం క్రీం మహాకాలికాయన దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాలయ స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనిశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనిశ్వర ప్రభావం అంతా కూడా వివిధ గ్రహాల ప్రభావం అంతా కూడా ఈ సంవత్సరంలో ఏ రకంగా ప్రధానంగా పరిహారం అంతా కూడా చేసుకుంటే రాజయోగ కార్యక్రమం అంతా కూడా యోగకరంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగ ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కర్మ ఫలదాత అంతా కూడా రాజయోగ యొక్క కారకుడు ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకి అంతా కూడా యోగకరంగా మారడానికి గృహయోగం సిద్ధించడానికి విశేషంగా అంగారకుడు ఉచ్ఛస్థానంలో మార్పు మరియు బృహస్పతి ఎంత కూడా ఉచ్చస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ఈ సంవత్సరం జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి ఎంత కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా ఉచ్చస్థానంలో నలభై ఐదు రోజుల దాకా మార్పు చెంది ఉచ్చస్థానంలో అంతా కూడా యోకరంగా మారబోతున్నారు నీకంతా కూడా అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విశేషంగా అంతా కూడా శుక్రుడికి బుధ భగవానుడికి అంగారకుడికి చంద్రుడికి మరియు శనీశ్వరుడికి కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజు కారణం ఉంటుంది మహాగణపతికి విశేషంగా పూజ చేస్తూ ఉండాలి సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి కర్మఫలపై శని శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా జన్మజాతకంలో కనుక బలహీనంగా ఉంటే మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా యువకరంగా మారడానికి మీకంతా కూడా మే నుంచి ఈ యొక్క ఆగస్టు దాకా యోకరంగా ఉంటారు ప్రధానంగా ఈ మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం దించడానికి శనిశ్వరుడికి శుక్రుడికి మరియు చంద్ర భగవానుడికి అంతా కూడా ప్రీతికరంగా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం నవగ్రహాలకి అభిషేకం చేసుకోవడం ఆవునేత దీపారాధన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా కర్మఫలవతో అయితే శనిశ్వరుడు నగరం కోసం తిరదానం చేస్తూ ఉండాలి కూష్మాణ దానం చేస్తూ ఉండాలి అమావాస్య వేళలో విశేషంగా తిరదానం చేయడం మరియు కూష్మాణ దానం చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జన్మజాతకం వర్షాత్తు మీదంతా కూడా ఆచరించడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కమలాత్మక దేవి సహత త్రిసూక్త విధానంగా లక్ష్మికు మీరు శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది రాజ్యయోగం సిద్ధిస్తుంది లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది కర్మఫలతా తేనే శని అంతా కూడా రాజయోగ కారకుడు కర్మయోగ కారకుడు విపరీత ధనప్రాప్తికి అంతా కూడా సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం శుక్రుడి అనుగ్రహం బృహస్పతి అనుగ్రహం వల్ల ఈ సంవత్సరంలో మంచి జరుగుతుంది శుభ కార్యక్రమాలు జరుగుతాయి వివాహాది శుభకార్యాలు జరగడం గానీ వ్యాపారంలో అభివృద్ధి కలగడం గాని ఈ యొక్క మంచి శుభవార్త వినడం గానీ విదేశీ ఆనం సిద్ధించడం గాని ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరిస్తే కనుక యోగకరంగా ఉంటుంది ప్రధానంగా అంతా కూడా జన్మజాతకంలో అంతా కూడా పరిహారాలు ఆచరించాలి దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రేన నామాన్ని జపాన్ని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల యోగం కలిసి వస్తుంది గోమాత సేవ చేయడం వల్ల లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి లభిస్తుంది శ్రీమాత్రేన మీనరాశి జాతులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలలో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఈ రకంగా ఉంటుంది వివిధ గ్రహాలంతా కూడా ఈ రకంగా యోగిస్తున్నాయని అని విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది శనిశ్వరంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా శనీశ్వర్ ప్రతికంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం శనివారం శనిహోరలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వం అంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సమర్మిస్తు ఉండాలి రాజు యొక్క కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి భేదాకం మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య భగవనులంతా కూడా ఉచస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ఇక్కడ బృహస్పతి అంగారకుడు మరియు బుధ భగవనుడు వల్ల సూర్య భగనుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా విశేషంగా శనిశ్వరు ప్రీతికరంగా జపం చేయించడం తిరదానం చేసుకోవడం వల్ల అపముచ్చు దోష నివారణ కలుగుతూ ఉంటుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దేవి కట్గమాల స్తోత్రం పట్టం చేసుకోండి మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం ఈ యొక్క తామర పూలతోటి మల్లె పూలతోటి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వారికి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరునంతా కూడా రాజ్యోగ కారకడం కర్మ ఫలదాత కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మాలు చేయండి దైవికమైన కర్మాలు చేస్తూ ఉండడం వల్ల రాజ్యోగం తిరిగిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రధానంగా ఉలవలు మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం పచ్చికా తెలకబెట్టి గ్రాసం అంతా కూడా సమర్పిస్తుండడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది విశేషంగా అంతా కూడా శనిశ్వర గ్రహ దోష నివారణ అవుతుంది ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనగ్రోగ సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది జాయింట్ పెయిన్స్ కానీ నడు నోపి కానీ శిరోభారం గానీ ఉంటూ ఉంటుంది శనిశ్వర ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్ తగ్గడం కానీ డివిటమెంట్ తగ్గడం గానీ జరుగుతూ ఉంటుంది మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా మత్యంజే జపా జపాది కార్యక్రమాలు భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా పూషాయ పూషాయనమా మార్తాండాయ ఆయనమహ ప్రచండ దేశమా సర్వలోక పితామహనమా సవిత్ర సూర్యనారాయణ స్వామిని నమః ఇటువంటి నామాలతో సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే నీస్కి ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది మంచి శుభవార్తలంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు కావున మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ మంచి గృహయోగం సిద్ధించడం గాని స్థిరాతి లభించడం కానీ భూమిని కొండగాని అమ్మడం కానీ చేయడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశి రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకే అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆవాసం అంతా కూడా ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మేషాది బాధలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని తోటి కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా ఉండడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనిశ్వరు ప్రత్యేకంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల హోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహారై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ వేర శాంతి హిమాది కార్యక్రమాలు గాని రాజ్యామాల యజ్ఞాతి కృతలు గాని బగ్లాముకి శాంతి హిమాది కార్యక్రమాలు గాని దేవి యొక్క మూడుమంత్రహితంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం రద్దిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆణం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి అంగారకుడికి బుధ భగవానుడికి శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనగరం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం ఇస్తుంది